Praise the Lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభవందనాలండి. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, గమనించండి. ఈరోజు మరి సహోదరులతో కలిసి ఒక అడవి ప్రాంతానికి రావటం జరిగింది. మరి యేసయ్య ఆయన శరీరధారిగా ఉన్నప్పుడు ఈ లోకంలో పలుమార్లు అరణ్యానికి వెళ్ళి, కొండకి వెళ్ళి ప్రార్థన చేసినట్లు మనం చూస్తూ ఉన్నాం. అరణ్యపు అనుభవం చాలా బాగుంటుంది. ఏకాంతంగా దేవునితో గడపటానికి, అలాగే ప్రశాంతకరమైనటువంటి వాతావరణం అండి. ఒక మనసు కూడా ఎప్పుడు కూడా బిజీ బిజీ లైఫ్తో సిటీల్లో జీవించేటువంటి వారికి వాళ్ళు ఎక్కువ ఇష్టపడేది ఏంటంటే ఇలాంటి టూరిస్ట్ ప్లేసులు కానీ అడవి ప్రాంతాలు కానీ ఇష్టపడతారు. అలాగే ఈరోజు ఈ ప్రాంతంలోకి రావటానికి దేవుడు కృప చూపించాడు. మరి దేవుడు యేసయ్య కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు తరచుగా ఒలీవల కొండకు, అటవీ ప్రాంతానికి వెళ్ళి ఏకాంతంగా దేవునితో గడిపేటువంటి వాడు. ఈరోజు మనం కూడా ఈ సహవాసంలో సహోదరులతో కలిసి రావటానికి దేవుడు కృప చూపించాడు. నేనైతే చాలా సంతోషిస్తూ ఉన్నాను. మీరు కూడా తరచుగా మీకున్నటువంటి మానసిక ఒత్తిళ్లను బట్టి కానీ, ఇబ్బందులను బట్టి కానీ ఉన్న ప్లేస్లోనే కాకుండా అప్పుడప్పుడు కొంచెం ఆహ్లాదకరంగా వెళ్ళి దేవుణ్ణి మహింపరచడానికి ఏకాంతంగా ఉండేటువంటి ప్లేసుల్లోకి వెళ్ళి ప్రభువుని మహింపరచుకోవచ్చు. ప్రకృతిలో ఇక్కడ ఉన్నటువంటి స్పెషాలిటీ ఏంటంటే మనకి పొల్యూట్ ఉండదు ఇక్కడ. సిటీల్లో పొల్యూట్ అంతా కూడా వాహనాల వలన వచ్చేటువంటి పొల్యూషన్ కానీ, కంపెనీల వలన వచ్చే పొల్యూషన్ కానీ, ఎయిర్ పొల్యూట్ అయి ఉంటుంది. కానీ ఇక్కడికి వచ్చేసరికి స్వచ్ఛమైన గాలి, నిజంగా మనకి అవసరమైనటువంటి గాలి సమృద్ధిగా ఇక్కడ ఉంటుంది అడవుల్లో. ఈ అడవిలో, అడవి జీవితంలో జీవించేవారు చూడండి, తమ్ముళ్ళు దాదాపుగా ఈ ప్రాంతాల్లోనే దగ్గరలోనే ఉంటారు. వీళ్ళ జీవన శైలి కూడా ఎలా ఉంటుందంటే మనం తిన్నట్టు వైట్ రైస్ ఎక్కువగా తినరు వీళ్ళు. వీళ్ళు వాడే పదార్థాలు కానీ, తినే తిండి కానీ అంతా కూడా ఆరోగ్యకరంగా ఉంటుంది, చాలా ఆహ్లాదంగా ఉంటుంది. ఈరోజు మనం దేవుని కృపను బట్టి ఈ ప్రాంతాలు సందర్శించడానికి దేవుడు కృప చూపించాడు. అంతేకాదు, మీతో కూడా ఒక చిన్న విషయాన్ని తెలియపరుస్తున్నా. మనం మన భక్తి జీవితంలో దేవునికి పదే పదే దగ్గరగా వెళ్ళటం ద్వారా మన అంతరంగం, మన ఆత్మీయ జీవితం బలపడుతుంది. బైబిల్లో కనుక మనం చూసినట్లయితే యేసయ్య కూడా బాప్తీసం పొందిన తర్వాత 40 దినాలు అరణ్యానికి వెళ్ళాడు. ఆత్మ బలపడినట్లుగా మనం అక్కడ చూస్తూ ఉంటాం. ఆత్మ యందు బలం పొందుకొని ఆయన తిరిగి వచ్చాడు. ఆ యాత్రలో, ఆ 40 రోజుల ఉపవాస దీక్షలో సైతాను కూడా శోధించాడు. అయితే వాటన్నిటిని కూడా జయించి, వాటన్నిటిని కూడా ఎదిరించి పోరాడి ఆయన మానవునిగా వచ్చినా కూడా దైవశక్తిని పొందుకొని ప్రజలందరినీ కూడా స్వస్థపరుస్తూ, వారు ఉన్నటువంటి చీకటి బంధకాల్లో నుంచి విడిపిస్తూ, ప్రభు ఆయా ప్రాంతాలు ఆయా గ్రామాలు సంచరిస్తూ అనేక మందిని స్వస్థపరుస్తూ, బాగుపరుస్తూ, దయ్యాలను వెళ్ళగొడుతూ ఎంతో గొప్ప పరిచర్య చేశాడు యేసయ్య. అంతేకాదు, రాత్రికాల సమయంలో సమయం కుదిరినప్పుడు కూడా అడవుల్లోకి వెళ్ళి ఏకాంతంగా దేవునితో గడిపేటువంటి అనుభవాలు యేసయ్యకు ఉన్నాయి. యేసయ్య మనకు మాదిరి కదా అన్ని విషయాల్లో, ప్రేమ విషయంలో కానీ, క్షమాగుణం విషయంలో కానీ, ప్రార్థించే విషయంలో కానీ, తండ్రి చిత్తం నెరవేర్చడంలో కానీ యేసయ్య మనకు మాదిరి కదా. అలాగే యేసయ్య ప్రార్థనకు కూడా మనకు మాదిరి, ఏకాంత అనుభవానికి కూడా యేసయ్య మనకు మాదిరి. కాబట్టి ఈ ప్లేసు నాకైతే చాలా బాగుంది. నా సహోదరులతో కలిసి రావటం, నా ఈ ప్రాంతంలో దేవునితో గడపటానికి కొద్ది సమయం మంచి వాతావరణంలో ఉండటానికి దేవుడు కృప చూపించాడు. మీ అందరూ కూడా సంతోషిస్తారని చెప్పి ఈ చిన్న వీడియో మీకు ప్రజెంట్ చేయడం జరుగుతుంది. మీ అందరికీ ప్రేమ వందనాలు. Praise the Lord.